తనలో నన్ను నేను చూసుకుంటా. అయితే చివరిగా వైట్ మాస్క్ పై తనూజ ఫోటో పెట్టాడు హరీష్. ఇది చూసి అటు తనూజ ఇటు నాగార్జున ఇద్దరూ సర్ప్రైజ్ అయ్యారు. నాలో ఎంతో కొంత నేను తనూజని చూసుకుంటా సార్. బేసికల్గా మా ఇద్దరి ఫేస్ సీరియస్గా ఉన్నట్లు ఉంటుంది కొన్ని సందర్భాల్లో, కానీ మనసులో ఏం ఉండదు. కొంత షార్ట్ టెంపర్ ఎక్కువ, ముక్కు మీద కోపం, అందుకే అసహనం చిరాకు కనబడుతుంటుంది. తను మాస్క్ పెట్టుకున్నట్లు నాకు అయితే అనిపించలేదు, కానీ ఒక్కోసారి మాట్లాడే ముందు వెనుక ముందు ఆలోచించుకుంటే బాగుంటుంది అంతే. మిగతా అన్నింటిలోనూ తను చాలా జెన్యున్. మీకు కూడా అదే చెప్తున్నా, రిలేషన్స్ దాంట్లో పడిపోతే ఏమవుతుందంటే గేమ్ పైన ఫోకస్ క్లారిటీ మిస్ అయిపోతాం అంటూ హరీష్ చెప్పాడు. చెప్పకపోయినా కళ్యాణ్ జాగ్రత్తగా చూసుకుంటాడులే. హరీష్ మాటలు అయిపోగానే తనుజ నీలో తనని తాను చూసుకుంటానని హరీష్ చెప్పాడు కదా అని అన్నారు నాగ్. దీంతో తనుజ లేచి, సార్ లాస్ట్ 3 డేస్గా నిన్న నైట్ కూడా ఆయన కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నేను లేకపోయినా తనుజని నువ్వు బాగా చూసుకో అని చెప్తున్నారు. లాస్ట్ 3 డేస్ నుంచి అందరితో చాలా బాగున్నారు సార్, అందరితో నవ్వుకుంటూ మాట్లాడారు, నన్ను ఫ్లర్ట్ చేశారు కూడా అంటూ తనుజ చెప్పింది. ఈ మాటకి నాగార్జున మామూలు పంచ్ వేయలేదు. నిన్ను బాగా చూసుకోవాలని కళ్యాణ్కి చెప్పాల్సిన అవసరం లేదు కదా, తను ఎలాగో చూసుకుంటాడు కదమ్మా అంటూ నాగ్ అన్నారు. మొత్తానికి ఇలా హౌస్ నుంచి హరీష్ బై.